తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని ఐదవ వార్డులో రిక్షా కాలనీలో మేము డోర్ టు డోర్ ప్రచారంకు వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద స్పందించాం. అదే మొన్న మూడు రోజుల క్రితం శాసనసభ్యురాలను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ పరిస్థితి అంతా వివరించినాం. ఇది ఎప్పుడో గత ముప్పై ఏళ్ళ కింద ఉన్నటువంటి కాలనీ, రిక్షా కాలనీ. ఆ రోజు ఎట్లుందో ఈ రోజు కూడా అదే పరిస్థితిలో ఉంది. ఒక రెండు సీసీ రోడ్లు తప్ప డ్రైన్ తప్ప ఏం లేదు. గతంలో అప్పుడు ఇచ్చినటువంటి ఇతర సమస్యలు ఏంటంటే వాస్తవంగా వాటర్ లేదు వీళ్ళకు, డ్రైన్స్ పనిచేయట్లేదు, అంతా క్లోజ్ అయిపోయినాయి. తర్వాత పోతే వాళ్ళకు కావాల్సిన ఏంటంటే ఇండ్లు. పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళు బయట రోజు లేబర్ పనికి పోయి వచ్చే వాళ్ళు ఉన్నారు, ఆటో నడుపుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది రిక్షా వాళ్ళు చాలామంది చనిపోయారు, కొంత ఒక నలుగురు ఐదు రిక్షా వాళ్ళు ఉన్నారు, పెయింటర్స్ ఉన్నారు, బయట హైదరాబాద్లో బతికే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఇల్లు పూర్తి మేజర్ పంచాయతీ సర్పంచ్ చేసిన ఆ రోజు ఎట్లుండో ఈ రోజు అదే పరిస్థితి ఉంది. ఈ కాలనీ గెలిపిస్తే దీన్ని తప్పకుండా తప్పకుండా అభివృద్ధి చేస్తాం.
మిమ్మల్ని కానీ గెలిపిస్తే, ఈ వార్డు ప్రజలు గెలిపిస్తే మీరు కొంచెం ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంటుంది అనుకుంటారా?
ప్రభుత్వం ఉంది కదా, ప్రభుత్వం ఉంది, మనకు మినిస్టర్ కూడా హౌసింగ్ మినిస్టర్, ఇన్ఛార్జ్ మినిస్టర్ వారే కనుక ఇండ్లు ఎన్నైనా ఇవ్వచ్చు. మొన్న కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా ఉన్నాయి. అసలే స్థలాలు లేని వారికి కూడా ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పేద ప్రజలకు బీపీఎల్ కింద ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఆ ఇండ్లను పక్కా ఇచ్చేస్తాము ఎలక్షన్ల తర్వాత.
Thank you thank you.
మేము ఇంటింటి ప్రచారం పోయినప్పుడు ఇప్పుడున్నటువంటి గవర్నమెంటు, అంతకుముందు పదం పది సంవత్సరాలు చేసినటువంటి గవర్నమెంటు పది సంవత్సరాలు చేసి ఇది ఇప్పుడు ఏ విధంగా ఉందో అప్పుడు కూడా అదే విధంగా ఉండి కేవలం కమిషన్లకు క కక్కుర్తిపడి అది చేసి తప్ప డెవలప్మెంట్ అనేది ఎక్కడ కూడా లేదు. ఎక్కడ పోయినా ఇండ్లు, డ్రైనేజీ లేదు, రోడ్లు చక్కగా లేవు. ఈ విధంగానే అందరికాడ ఇదే విధంగా సమస్యలు రావడం జరుగుతుంది.
ఐదో వార్డులో మీ పార్టీకి సంబంధించిన ఓటర్స్ ఉన్నారా ఇక్కడ?
ఉన్నారు. మాకు మా ఇక్కడ ఎక్కువ ఎవరు ఉన్నారంటే రిక్షా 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 దొక్కుని రోజువారీగా డొక్క ఇది చేయాడుతూనే డొక్కాడే విధంగా ఆ విధంగా పనిచేసే వారే ఉన్నారు. ఇక్కడ మ్యాక్సిమం వాళ్ళే ఉన్నారు. వాళ్ళు తప్పకుండా ఎందుకంటే వాళ్ళ తెల్లారులేస్తే వాళ్ళ సమస్యలపైన మేము పోరాటాలు చేస్తున్నాం, వాళ్ళ సమస్యల కోసం మేము పోరాటాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి తప్పకుండా మేము ఈరోజు వాళ్ళను ఈ యొక్క చాపల బాపిరెడ్డి గారికి చేతి గుర్తుపైన అత్యధిక మెజార్టీతో వేసి గెలిపించి ఈ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి మా సిపిఐ పార్టీ మేము భారత భారత కమ్యూనిస్ట్ పార్టీకి కాంగ్రెస్కు సపోర్ట్ చేయడం జరుగుతుంది.
పాపం చాలామంది భర్తలు చనిపోయి ఉన్న వాళ్ళు, వితంతువులు ఎక్కువ ఉన్నారు. చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా రెండు మూడు ఫ్యామిలీలు భర్త తల్లిదండ్రులు లేని పిల్లలు తన నానమ్మ సాధేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అప్పుడు ఇప్పుడు ఇచ్చిన ఇండ్లు ముప్పై నలభై ఇండ్లు తప్ప మళ్ళీ మళ్ళీ ఇప్పటివరకు ఇక్కడ ఏమి ఇవ్వలేవు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు అయిన వాళ్ళు పెద్దోళ్ళు అయినారు, ఇప్పుడు వాళ్ళకి స్థలాలు లేవు. మరి మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు, నిన్న జాన్సమ్ వచ్చినప్పుడు కూడా దీని పక్కన కూడా ఒక ఇంకా టూ ఎకర్స్ ఆ రోజులు ఇయ్యంగా రెండు ఎకరాల ల్యాండ్ దీన్ని ఆనుకోనే ఉంది. అయితే ఆ భూమి ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళు అడిగింది ఏంటంటే అసలు లేని వాళ్ళకు ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు ఒక ఇంట్లోనే ఉంటున్నాం కనుక మాకు ఒకటి ఉన్న మిగతా వాళ్ళకి కావాలని అన్నప్పుడు అది ఎలక్షన్ల తర్వాత మీకు ఆ ల్యాండ్ను చేయించి అవసరం అనుకుంటే నూట యాభై గజాల చొప్పున ప్లాట్లు చేయించి, లేదని అంటే ఇండివిజువల్ ఇన్స ఇల్లు అయినా ఇచ్చేస్తాము, దాంట్లో చిన్నది ఒకటి కమ్యూనిటీ హాల్ చేస్తా అన్నారు. ఈలోపు వారు ఇంకోటి ఏం అనౌన్స్ చేసిందంటే, పిల్లలు స్కూల్కి ఏడికి పోతున్నారని అడిగితే వాళ్ళు పిల్లలు ఎస్సీ కాలనీకి పోవాల్సి వస్తుంది, రోడ్డు దాటి అవతలికి పోవాల్సి వస్తుంది అంటే నా సొంత నిధులతోటి ఇక్కడ ఒక ప్రైవేట్ చిన్న స్కూల్ను నేను ఏర్పాటు చేస్తానని ఝాన్సమ్మ గారు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
ఈ ఈ ఐదు.